డ్రైవరు కదా అని నేను తేలిక అంచనా వేశాను యు ఆర్ రియల్లీ ఇంటెలిజెంట్ జరిగింది మర్చిపో ఈ రోజు నుంచి మన ఫ్రెండ్స్ సార్ మీరు పెద్దవాళ్ళు స్నేహానికి పెద్ద చిన్న ఏంటమోన్ కమోన్ అవును ఏంటది అభయ ఏం లేదండి పర్వాలే చూపించు చూపించు ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి గుడ్ సరే ఇవిచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు ఏముందండి జన్మదిన శుభాకాంక్షలు అని చెప్తాను నో గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది ఇంగ్లీష్లో చెప్పు నాకు ఇంగ్లీష్ రాదండి నీకు రాకపోతే ఫ్రెండ్ గొచ్చక ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ అని చెప్పు అంటే ఏంటి అర్థం ఏముంది నువ్వు వందేళ్ళు సుఖంగా ఉండాలి అని అదేనండి నాకు కాల్సింది ఇంకోసారి చెప్పండి ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ కరెక్ట్ అలాగే చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ ఐ వాంట్ టు బీ యువర్ హబ్బీ

ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు డ్రైవర్ నా మాత్రం కావాలనుకుంటున్నావా ఎంత ధైర్యం నీకు ఇన్సల్ట్ జరిగిపోయిందా అమ్మాయి గారు ఏయ్ ఏంటి మొహమలా మాడిపోయింది చాలా బాధగా ఉందా నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది ఎంత బాధపడ్డావు కొంచెం బాధపడ్డావా చాలా బాధపడ్డావా ఇప్పుడు మీరు ఎంత బాధపడుతున్నారు అంతకి వంద రెంట్లు బాధపడ్డాను నువ్వు బాబు ఏంటమ్మా నీకేదాన్ని మర్చిపోయిందా ఆనందం చేసుకున్నాం వెరగస్తావా ఇతను మనకి ఏదైనా చుట్టవా బంధువా బాబు నువ్వు నువ్వు పోదా ఏంటమ్మా మాది ఇంకా రాలేదా ఇంకా రాడమ్మా ఏ అతను పన్ను నుంచి మానే చేయడమా అనా థియేటర్ అమ్మాయి ఇచ్చిందేనా తెలియక చేసేటప్పుడు క్షమించచ్చు వద్దండి పర్వాలేదు రండి వద్దులండి కనీసం ఈ గొడవైనా తీసుకోండి తెలుసుకోండి ప్లీజ్ గౌరీ వాళ్ళు నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన్ని పారేస్తాను అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా మాట తప్పినా మీ కూతురిగా నేను మాట తప్పలేను గౌరీ నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో నీ నిర్ణయం తప్పు లేదు నాన్న నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు ఓ బంగారంతో చేసిన చెప్పులు కాలకే వేసుకుంటా రాయితో దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా నా దృష్టిలో మధు దేవుడు అతనిది కల్ముష లేని ప్రేమ నాన్న మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్కో వెళ్ళేలా చేయకండి

చిన్నప్పటి నుంచి అతని గౌరిపైన ఆశలు పెంచుకున్నాడు అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు కానీ తిరిగిలేని నిజాయితీ ఉంది నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు అతనే నీకు సరైన భర్త ఆల్ ది బెస్ట్ గౌరీ పిలిచారంటా అవునమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలి చెప్పండి అన్నా మహారాణిగా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి ఒప్పుకున్నాను ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్ను అడుగుతాను చేయగలవా ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్త ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చాయి అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను దాంతో అతను హ్యాపీగా రాజ్యాలా బతు నీ మంచి కోసమే చెప్తున్నారా నీ భర్త కంటూ ఓ అంతస్తుండదు నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు ఏమంటావు గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావు అదే తమ్ముళ్ల జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతాను జంగ దేవతలు ధర్మప్రభువులు దానం చెయ్యండి దానం చెయ్యండి అన్నాను ధర్మప్రభువులు అన్నాను ఇడ్లీ కట్టి ఆహా దాన కన్నా తమ లాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి ఒరే సొంఠే స్వామివారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి అలాంటి చక్రవర్తి పేరు విన్నాను ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు అబ్బో సోములకి పెసరట్టు ఉప్మా అల్లం చెట్టు చేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించే రే సొంటి ఇంటికి వెళ్ళేస్తాను ఫ్యామిలీ వెయిటింగ్ వాళ్ళందరినీ తీసుకునే ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను హోటల్ జాగ్రత్త అయ్యా అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు ఇప్పిస్తే చేతో ఇస్తేది ఇవను ఇవ్వాలి నువ్వేమన్నా నా మనసు సంతోషం కోసం దానకందడు ధర్మ ప్రభు చక్రవర్తి బొంగు నేనేమో నీ మనసు సంతోషపెత్తం కోసం రెండు ఇడ్లీ ఒక పెసరట్టు ఒక మసాలా వాడ బొంగు బోసానం అన్నాను దానికి దీనికి చెల్లు ఇంకా నువ్వు వెళ్ళు అయ్యా ఇది అన్యాయం మట్టి గడ్డం కాదు ఒరే సొంటి రేపు నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి పడించుకొని కొట్టుబట్టారా వద్దులే చచ్చిపోతాడు మళ్ళీ మర్డర్ కేసు మన మీద అయితే ఇడ్లీతో కొరత ఒరే పాపత్తుల అందుకేనా భూకంపాలు వస్తున్నాయి నమస్కారం అయ్యా నమస్తే శంకరయ్య ఏంటి ఇలా వచ్చావు ఏమీ లేదండి అయ్యా అమ్మాయి గారికి పుట్టిటి నుంచి సారి పంపించారు ఓహో అలాగా అమ్మ గౌరీ ఏంటి బాబు గారు నమస్కారం అమ్మా ఏం లేదమ్మా అయ్యగారు మీ కోసం సారి పంపించారు ఈ లిస్టు ప్రకారం అన్ని సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి ఇవన్నీ తిరిగి తీసుకెళ్ళి మీ అయ్యగారికి ఇవ్వండి దయచేసి ఇంకేం మాట్లాడొద్దు చెప్పింది చేయండి